Hey, do you know why we celebrate Ganesh Chaturthi?
It is the birthday of Lord Ganesha, the god of wisdom, prosperity and good beginnings.
That's why we, start every prayer with Ganpati Bappa.
We start every prayer with Ganapati Bappa. Before any puja, who do we pray first?
Ganesh Ji, because he removes all obstacles. That's why he is called Vignaharta.
He is called Vignaharta.
Do you know how Ganesha was born?
Uh,
Goddess Parvati made him from sandalwood paste.
that's why he is called Gauriputra.
His elephant head also has a story.
Lord Shiva blessed him with an elephant's head.
It shows strength, wisdom and kindness. Happy Ganesh Chaturthi.
Happy Ganesh Chaturthi.
దేవుడా దేవుడా, నాకు ప్రతిసారి మ్యాథ్స్లో సున్నాలు వస్తుంది, ఈసారి నూరికి నూరు వచ్చేటట్టు చూడండి తండ్రి.
దేవుడా దేవుడా, నేను క్లాస్ ఫస్ట్ వచ్చేటట్లు చూడు తండ్రి.
హలో వెయిట్, గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే ఉంటుందా? మళ్ళీ ఏం చేయాలని తెలుసుగా?
కష్టపడి చదివితే వస్తుంది.
కష్టపడి చదివితే వస్తుంది.
అలా అన్నారు, బాగుంది.
దేవుడా దేవుడా, మేము కష్టపడి చదువుతాం, మీ ఆశీర్వాదాలు మాకుండాలి.
నీకు గణేషునికి ఇష్టమైన స్వీట్ తెలుసా?
ఉండ్రాళ్ళ పాయసం.
దండాలయ్యా
అయ్యా ఉండాలయ్యా దయించయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా తోవా.
ఒకరోజు గణేశుడు ఆడుకుంటాడు. అయితే అప్పుడు మూషికొస్తాడు. అయితే అప్పుడు గ గణేశుడు ఆడుకుంటుంటే గణేశుడికి ఉయ్యాల ఊగబుద్ధి అవుతుంది. అయితే అప్పుడు ఉయ్యాలలో కూర్చుంటే నంది వచ్చి ఊపుతాడు. అయితే అప్పుడు మూషికి వస్తాడు. అయితే అప్పుడు గణేశుడు అంటాడు, గణేశుడు మూషికని చూసి కూడా, ఇప్పుడు నా మూషిక ఉంటే హాయిగా ఉంది నాకు, మూషిక కూడా మంచిగా ఆడుకుంటుండే అంటాడు గణేశుడు. అయితే అప్పుడు మూషిక అలసిపోయి పైకి పోతాడు. అయితే అప్పుడు ఆడొక పిల్లి ఉంటుంది. అయితే మూషిక భయపడి కిందికి వస్తాడు. అప్పుడు గణేశుడు ఏమైంది అని అడుగుతాడు. ఒక పిల్లి ఉంది అని చెప్తాడు. అయితే గణేశుడు పోయి వెతుకుతాడు. అయితే ఆడొక పిల్లి ఉంటుంది. అయితే ఆ పిల్లిని నీళ్ళల్లో ముంచుతాడు. నీళ్ళల్లో ముంచి పంపించేస్తాడు. అయితే తర్వాత గణేశుడికి ఆకలి అవుతుంది. అయితే అప్పుడు ఇంటికి పోయి అమ్మ అమ్మ అని పిలుస్తాడు. అయితే వాళ్ళ అమ్మనే పిల్లి లెక్క వచ్చింది. అయితే వాళ్ళ అమ్మని చూసి గణేశుడు అడుగుతాడు, ఏమైందమ్మా అని. అయితే నేను పిల్లి లెక్కున్నా కదా, అప్పుడు నువ్వు నన్ను ఇట్లా చేసినావు అని చెప్తుంది వాళ్ళమ్మ. అయితే అప్పుడు గణేశుడికి గణేశుడికి బాధ అనిపించి గణేశుడు ఇట్లా చెప్తాడు, ఏంటిదంటే నేను మళ్ళీసారి ఇట్లా చెయ్యమ్మా, నాకు ఏ జంతువు కనిపించినా నేను అట్లా చెయ్యా, వాటిని మంచిగా చూసుకుంటా అని చెప్తాడు.
We should celebrate with love for nature.
Use eco-friendly idols and keep our rivers clean. Ganapati loves green celebration.